రోగుల సౌకర్యార్థం హైదరాబాద్లో బసవతారకం ట్రస్ట్ చేపట్టిన నిర్మాణాలను క్రమబద్ధీకరించాలని ఆ సంస్థ చైర్మన్ నందమూరి బాలకృష్ణ ముఖ్యమంత్రి KCR కోరారు. క్యాంపు కార్యాలయంలో KCR కలిసిన బాలయ్య ఆసుపత్రి సేవలపై చర్చించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించిన KCR త్వరలో నగరంలోని ఆసుపత్రుల యాజమాన్యాలతో సమావేశమై సదుపాయాలపై చర్చిస్తామని తెలిపారు. హైదరాబాద్ ఆసుపత్రుల్లో రోగుల సహాయకులకు నైట్ షెల్టర్ల సంఖ్య పెంచాలని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య సినిమాలపైన సరదా సంభాషణ జరిగింది. తను నటించిన డిక్టేటర్ సినిమా చూడాలని బాలయ్య కోరగా వందో చిత్రం ఎప్పుడు చేస్తున్నారని KCR అడిగారు. ఆదిత్య త్రీ సిక్స్ నైన్కు సీక్వెల్గా వందో సినిమా చేస్తున్నానని తెలిపిన బాలకృష్ణ తన కుమారుడు మోక్షజ్ఞను వెండితెరకు పరిచయం చేస్తున్నట్లు వివరించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చిత్రాలు ఎక్కువగా చూసేవాడినని ఈ సందర్భంగా KCR బాలకృష్ణతో వ్యాఖ్యానించారు.